ఏమండి, కెమెరా స్టార్ట్ అన్నారా? షిరిడి సాయికి జై జై, శిరము వంచు దాసుడవై. షిరిడి సాయికి జై జై, శిరము వంచు దాసుడవై. శివుడే ఆతడు నమ్ము, సుఖశాంతులు నీ సొమ్ము. శివుడే ఆతడు నమ్ము, సుఖశాంతులు నీ సొమ్ము. షిరిడి సాయికి జై జై, శిరము వంచు దాసుడవై. అమాస మల్లే నిరాశ కమ్మితి ప్రయాస పడతావేలా, సుడిగాలి మల్లే కడగండ్లు కొడితే కలవర పడతావేలా. అమాస మల్లే నిరాశ కమ్మితి ప్రయాస పడతావేలా, సుడిగాలి మల్లే కడగండ్లు కొడితే కలవర పడతావేలా. సాయి అంటే అశాంతులన్నీ సమాప్తమైపోవా, షిరిడి వెళితే తడిచిన కన్నులు చిరుదివ్వెలు కావా. సాయి అంటే అశాంతులన్నీ సమాప్తమైపోవా, షిరిడి వెళితే తడిచిన కన్నులు చిరుదివ్వెలు కావా. సాయి సాయి అంటే ఓయి అంటూ పలుకునురా బాయి. షిరిడి సాయికి జై జై, శిరము వంచు దాసుడవై. షిరిడి సాయికి జై జై, శిరము వంచు దాసుడవై. అనాథలైన అభాగ్యులైన ఆతని భక్తులే, అమీరులైన గరీబులైన మ్రొక్కగ తప్పదులే. అనాథలైన అభాగ్యులైన ఆతని భక్తులే, అమీరులైన గరీబులైన మ్రొక్కగ తప్పదులే. లేమిని సైతం కలిమిగా మార్చే లేపనమతడేలే, మహిమలు కలిగిన మహర్షి మహిలో అతడేలే. లేమిని సైతం కలిమిగా మార్చే లేపనమతడేలే, మహిమలు కలిగిన మహర్షి మహిలో అతడేలే. స్వామి స్వామి అంటే హామీ ఇచ్చే సర్వాంతర్యామి షిరిడి సాయికి జై జై. శిరము వంచు దాసుడవై షిరిడి సాయికి జై జై. శిరము వంచు దాసుడవై. శివుడే అతడు నమ్ము, సుఖశాంతులు నీ సొమ్ము. శివుడే అతడు నమ్ము, సుఖశాంతులు నీ సొమ్ము. షిరిడి సాయికి జై జై. శిరము వంచు దాసుడవై షిరిడి సాయికి జై జై. శిరము వంచు దాసుడవై, శిరము వంచు దాసుడవై, శిరము వంచు దాసుడవై.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్.
సాయినాథ్ మహారాజ్ కి జై.